Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. PARALOKA ANANDAM ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నిటినీ నూరంతలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధ కలిగి విన్నట్లయితే దేవుడు తప్పనిసరిగా మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. నీ వాక్కును వినుటకు మేమందరమును తండ్రి ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉంటుండగా నీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడి మా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందుపరచుకోమని నజరేయుడైన యేసునామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం నిమిత్తమై లూకా సువార్త పదో అధ్యాయము ముప్పైవ వచనము. అందుకు యేసు ఇట్లా నేను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కుకొనెను. వారు అతని బట్టలు దోచుకొని అతనిని కొట్టి కొన ప్రాణముతో విడిచి పోయిరి. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి రావాలి. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే అనేక మంది మన జీవితంలో ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి రావటానికి ఎవరు ఇష్టపడట్లేదండి. అందరూ దిగి వెళ్ళటానికి మాత్రమే ఇష్టపడుతున్నారు. యెరూషలేము ఆ పట్టణము, ఆ దేవాలయపు బయట ద్వారము దగ్గర ఎంతో ప్రశాంతముగా గడుపుతున్న తన జీవితాన్ని ఎందుకు అకస్మాత్తుగా కిందకు వెళ్ళాలని చెప్పి ప్రేరేపణ వచ్చిందో ఆ కిందకు వెళ్తున్న సమయములలో కొంతమంది దొంగలు వచ్చి ఉన్నారు. అతనిని కొట్టి అతని వస్త్రములను లాక్కొని కొన ప్రాణముతో ఉన్న అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు. తన దగ్గర బంగారము లేదు, తన దగ్గర ఆస్తిపాస్తులు లేవు, తన దగ్గర ధనము లేదు, తన దగ్గర ఉన్నది వస్త్రములు. ఆ వస్త్రములు సహితము దోచుకునటానికి ఎందుకు ఇష్టపడి ఉన్నారు అని అంటున్నట్లయితే ఆ వస్త్రములు ధరింప చేసి ఉన్నది. ఆ వస్త్రములు దేనికి సాదృశ్యముగా అంటున్నట్లయితే దేవుడు ఇచ్చిన వస్త్రముల కింద అది సాదృశ్యం. మరి అటువంటి వస్త్రములను దొంగతనము చేయటానికి వారు ఇష్టపడి ఉన్నారు దొంగలు. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే తనకు కలిగి ఉన్నది మొత్తము కోల్పోయి ఉన్నాడు. చివరికి దిగి వెళ్లే సందర్భంలోకి వచ్చిన సమయానికి తనకు ఏదైతే కలిగి ఉన్నాడో వస్త్రములు, అనగా తన శరీరాన్ని కప్పుకున్న ఆ వస్త్రములతో సహితము కూడా మొత్తము పోగొట్టుకుండటానికి ఇష్టపడి ఉన్నారు. ఈ రోజున మన జీవితంలో కూడా ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి మనము గనుక ఉంటున్నట్లయితే దేవుడు మన జీవితాలను దీవిస్తాడు, దేవుడు మన జీవితాలను ఆశీర్వదిస్తాడు, దేవుడు మన జీవితాలను తప్పనిసరిగా ఉన్నతమైన స్థానంలోనికి నడిపిస్తాడు. ఎప్పుడైతే మనము దిగి వెళ్ళే అనుభవంలోనికి రావాలి అని చెప్పి దిగి వెళ్తే ఏమి జరుగుతుంది, దిగి వెళ్తే అక్కడ ఏముంటది అని తెలుసుకునేటానికి ప్రయాసపడిన ప్రయత్నము చేసినా దానికి తగ్గ రీతిగా కావాల్సిన జాగ్రత్తలు అన్ని తీసుకొని మనం గనక వెళ్తున్నట్లయితే వినండి, ఈ యొక్క వ్యక్తికి ఏదైతే జరిగిందో నీ నా జీవితంలో కూడా అదే జరిగే అవకాశాలు ఆస్కారాలు ఉన్నాయి అనే విషయాన్ని వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. స్పష్టంగా అక్కడ కనబడుతున్న మాట, అందుకు యేసు ఇట్లా నేను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలను దోచుకొని అతనిని కొట్టి కొని ప్రాణముతో విడిచి పోయిరి అని అంటున్నారు. ఎంత బాధాకరణము! తన తనకు అసలే ఏమీ లేదు, తన మొత్తం సమస్తము కోల్పోయిన వ్యక్తి తన బట్టలను కూడా అతను తీసుకునేటానికి వారు ఎంతో జాలి కూడా లేదు. దిగి వెళ్ళే సందర్భాలలో అనేకమైన విషయాల నిమిత్తమే మన దగ్గర ఉన్న సమస్తాన్ని కూడా, ఆఖరికి మన ప్రాణంని కూడా మనము విడిచుకు పెట్టుకునే పరిస్థితుల్లోనికి మనము వచ్చేస్తాం. కాబట్టి ఎప్పుడు కూడా మనము దిగి వెళ్ళే అనుభవంలోనికి, దిగి వెళ్ళే ఆలోచనలోనికి, దిగి వెళ్ళే నిర్ణయాలకి మనము చేయకూడదు. ఏదున్నా సరే ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి మనము రావాలి. పౌలు భక్తుడు తన జీవితంలో అనేకమైన విద్యలు తెలుసు, ఎంతగానో సమస్తము అన్నీ తెలుసు. సమస్తము తెలుసుకున్న పౌలు, సమస్తము కలిగిన పౌలు, సమస్తము జీవించి అనుభవించిన పౌలు చెప్తున్న ఒక మాట ఏంటి అని అంటున్నట్లయితే, ఆయన యొక్క సేవ పరిచర్య భాగము ముందు నాకు కలిగినవన్నీ నేను పెంటతో సమానముగా చూస్తున్నాను అని చెప్పి అని అన్నాడు. తనకు కలిగి ఉన్నది గొప్పదే, కానీ ఆ గొప్పదానికన్నా మించింది ఒక ఆయనని కలిగి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎప్పుడైతే కలిగి జీవించాడో, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎప్పుడైతే కలిగి బ్రతికి ఉన్నాడో, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎప్పుడైతే రుచి చూచి ఉన్నాడో వెంటనే సత్యాన్ని తెలుసుకున్నాడు. ఈ రోజున నేను ఏదైతే కలిగి ఉన్నానో అది సమస్తము వ్యర్థము, నేను దానికన్నా మించినది, దానికన్నా శ్రేష్టకరమైనది ఒకటి నా జీవితంలో నేను కలిగి ఉండాలి, అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారనే అని చెప్పి వాస్తవాన్ని గ్రహించాడు. దావీదు తన జీవితంలో అన్నీ విడిచిపెట్టి దేవుణ్ణే వెంబడించాడు. యోసేపు దేవుణ్ణే వెంబడించాడు. దానియేలు దేవుణ్ణే వెంబడించాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జీవితంలో ఉన్న స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితిలోనికి, అనగా ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి వారు రావటానికి ఇష్టపడి ఉన్నారు. కానీ దిగి వెళ్ళాలని ఆలోచన ఏ రోజు కూడా వారు చేయలేదు. ఇక్కడ ఈ వ్యక్తి ఇంక ఎంతకాలము నా జీవితంలో ఈ శృంగారపు దేవాలయము ద్వారము దగ్గరే నేను ఉంటాను, నా బ్రతుకంతా ఇంకా ఇక్కడైనా, దిగి వెళ్తే ఏమన్నా జరుగుతుందేమో, దిగి వెళ్తే ఏమన్నా ఆశీర్వాదం పొందుకుంటానేమో, లేకపోతే ఫలానా వాళ్ళు చెప్పిన మాటల వల్ల, వీళ్ళు చెప్పిన మాటల వల్ల, మరి ఎవరు ఏ మాటల చేతన ఈయన ఇన్ఫ్లుయెన్స్ అయి ఉన్నాడో తెలియదు. కానీ ఆయన దిగి వెళ్ళటానికి ఇష్టపడి ఉన్నాడు. ఆ దిగి వెళ్ళే ఆ సందర్భాల్లో తన దగ్గర ఉన్న వస్త్రములను కూడా పోగొట్టుకున్న ఉన్నాడు ఆ యొక్క వ్యక్తి. ఈ రోజున మన జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఎక్కి వెళ్ళే అనుభవంలో ఉండాలి, కానీ దిగి వెళ్ళే అనుభవంలోనికి మనము రాకూడదు. ఆత్మీయతలో ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి రావాలి. పరిశుద్ధ జీవితంలో ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి రావాలి. మనం ఎప్పుడైతే ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి రాకుండా దిగి వెళ్ళే అనుభవంలో పడి ఉన్నాము అని అంటున్నట్లయితే మన జీవితంలో మనము సర్వము కోల్పోతాం. ఈ లోకంలో దేవుడి కన్నా శ్రేష్టమైనది, ఉత్తమమైనది ఏదీ లేదు అనే వాస్తవాన్ని గ్రహించండి. ఈ రోజున ఎక్కి వెళ్ళే అనుభవము అని అంటున్నట్లయితే క్రీస్తులో అంచెలంచెలుగా ఎదగటము. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే అనేక మంది సంఘానికి వెళ్తున్నారు, కానీ సంఘములో ఉన్న దేవునితో సహవాసము చేయట్లేదు. సంఘానికి వెళ్తున్నారే కానీ ఆ సంఘములో దేవుడు ఈ రోజున నాతో ఏమి మాట్లాడుతున్నాడో అనేక విషయం నిమిత్తమే వారు దృష్టి ఉంచట్లేదు. ఎందుకు అని అంటున్నట్లయితే వారు ఎక్కి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు, కానీ దిగి వెళ్ళటానికి వారు ఇష్టపడుతున్నారు. ఈ రోజున నువ్వు దిగి వెళ్ళటానికి ఇష్టపడినట్లయితే ఆ వ్యక్తి తన వస్త్రాలను కూడా కోల్పోయిన రీతిగా, తన జీవితంలో భయంకరమైన స్థితిని ఎదుర్కొన్న రీతిగా ఈ రోజున ఈ నా జీవితంలో కూడా దిగి వెళ్తే మనకున్న ఆశీర్వాదాలు, మనకున్న పిలుపు, మనకున్న తలంపు సమస్తాన్ని మనము కోల్పోయే వారిగా మనము ఉంటాం. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా మునిపే ఈరోజే మనము ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి రావాలి. యేసుక్రీస్తు వారు రాజులకు రాజులుగా, ప్రభువులకు ప్రభువులుగా ఈ లోకమునకు ఆయన మన కోసము వస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మన జీవితములో లోకం వైపు, పాపము వైపు, ప్రజలు చెప్పిన మాటల వైపు మనము దృష్టి ఉంచి ఎవరో సంతోషము కొరకు, ఎవరో ఒక ఆనందము కొరకు ఈ రోజున నీవు నీకు కలిగి ఉన్న పిలుప, తలంప, అభిషేకమా మరి ఏదైనా సరే నీవు విడిచిపెట్టుకొని దిగి వెళ్ళిపోయే సంసోను వలె నీవు ఉండకూడదు. నీవు ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి నీ నా జీవితము రావాలి అని చెప్పి ఈ రోజున ప్రభు మనల్ని అందరినీ కోరుకుంటున్నాడు అనే వాస్తవాన్ని గ్రహించండి. మన జీవితంలో ఎప్పుడు అయినా సరే మనము ఆయనతో సంబంధము, ఆయనతో సహవాసము పెట్టుకొని ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి ప్రతి దినమా, ప్రతి నెల ఇప్పుడు కూడా నిత్యము ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి మనము రావాలే కానీ దిగి వెళ్ళే సందర్భాలలో మనం ఎప్పుడు చూడకూడదు. ఎక్కి వెళ్ళటము చాలా కష్టము, ఎక్కి ప్రయాణము చేయటము, ఎక్కి గమ్యానికి చేరుకునటము చాలా కష్టము, ఎక్కటము చాలా కష్టము, కానీ ఎక్కిన చోట నుండి పడిపోవటము చాలా ఈజీ. కాబట్టి ఈ రోజున ఈ ఈజీ అయినా పడిపోయే స్థలానికి నువ్వు వెళ్తావా, లేకపోతే కష్టమైనా సరే, నష్టమైనా సరే, కరువైన, ఖడ్గమైన, ఉపద్రమైన, వస్త్రహీనత అయినా సరే నేను నమ్మిన ప్రభువుని నేను విడిచిపెట్టను, నా ప్రభువు నాకు చెప్పిన లేకపోతే నాకు నేర్పిన పాఠాన్ని నేను ఎన్నడూను మర్చిపోను, చావైనా బ్రతికైనా సరే క్రీస్తు కొరకే నేను నిలబెడతాను, క్రీస్తు కొరకే నేను జీవిస్తాను, క్రీస్తు కొరకే నేను బ్రతుకుతాను అని ఈ రోజున ఒక నిర్ణయము నీవు తీసుకుంటున్నట్లయితే అది నీ జీవితానికి ఎంతో బహు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా ఉంటది అనే వాస్తవాన్ని, విషయాన్ని గ్రహించండి. కాబట్టి ఈ వ్యక్తి చేసిన పొరపాటు మనం ఎన్నడూనూ చేయకూడదు. మనము ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి మనము తప్పనిసరిగా రావాలి. ఆ వచ్చిన రోజున దేవుడు తప్పనిసరిగా మన జీవితాలను దీవిస్తాడు. ఆ నిర్ణయం తీసుకున్నా సరే దేవుడు మన జీవితాన్ని దీవిస్తాడు. ప్రాముఖ్యముగా ఆ ఎక్కుటకు సహాయము కూడా ఆయనే చేస్తాడు అనే విషయాన్ని గ్రహించండి.
ఆమేన్. ఈ రోజున ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి నేను రావాలి, నా ప్రభు కొరకు నేను జీవించాలి, ఆయన రాజ్యములో నేను నిత్యము ఉండాలి అని ఆశపడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు వెళ్ళుటకు ప్రయత్నము చేసి తను ఏదైతే కలిగి ఉన్నాడో వస్త్రాలతో సహితము కూడా పోగొట్టుకుని ఉన్నాడు నాయన. ఈ రోజున మా జీవితములో శ్రేష్టకరమైనది, ఉన్నతమైనది నీవు మాకు అనుగ్రహించిన పిలుపుని విడిచిపెట్టి యెరూషలేము నుండి శపింపబడిన యెరికో పట్టణమునకు ప్రయాణము చేసే ఆ వ్యక్తిలాగా మా జీవితాలు ఉండకుండా, ఆ ప్రయాణము చేస్తున్న సందర్భాలలో దొంగలలాగా ఎదురయ్యి కొట్టి కొన ప్రాణముతో విడిచిపెట్టి వెళ్ళిపోయిన సాతాను హస్తాలకి మేము నాయన చిక్కిపోయే వారుగా ఉండకుండా మా జీవితంలో ఈరోజే సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించి ఎక్కి వెళ్ళే అనుభవంలోనికి నేను, మేము, మా అందరమును వచ్చులాగున సహాయమును దయచేయమని, ఏ విషయాన్ని నిమిత్తమే గాని మరి ఏ ప్రాముఖ్యమైన ఏ కోరికలు, ఏ తలంపులు, ఏ ఆశలు, ఏ టెంప్టేషన్కి నాయన మేము లోబడిపోయి దిగి వెళ్ళే వారుగా ఉండకుండా నువ్వు మాకు అనుగ్రహించిన ఈ యొక్క మహిమ వస్త్రములను, పరిశుద్ధ జీవితాన్ని కలిగి జీవించే కృప, ఆ భాగ్యాన్ని, ఆ శక్తి, ఆ సామర్థ్యము, ఆ బుద్ధి, ఆ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి మీరే దయచేయమని, ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. యెరూషలేము దేవునికి సాదృశ్యముగా ఉంటుంది. యెరికో పట్టణము శపింపబడిన ఒక పట్టణం. కాబట్టి ఈ రోజున దేవుడు ఇచ్చిన మహిమ వస్త్రమును విడిచిపెట్టుకొని మలినమైన వస్త్రమునకు వెళ్ళటానికి ఇష్టపడుతున్నట్లయితే ఈరోజే మీ యొక్క నిర్ణయాన్ని, లేకపోతే మీరు తీసుకున్న ఒక తీర్మానాన్ని దానిని మార్చుకొని దేవుడిచ్చిన మహిమ వస్త్రాన్ని ధరించుకొని నిత్యము ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉంటే అది మీ జీవితానికి ఎంతో దీవెనకరము, ఎంతో ఆశీర్వాదకరము అనేక సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించమని ప్రభు పేరట మీ అందరినీ కోరుకుంటున్నాను. God bless you all.